Hi friends, one more mini vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే జున్ను చేస్తున్నాము. ఇది కామధేను జున్ను పౌడర్ అనమాట. ఇది 1 లీటర్ పాల్లో 1 ప్యాకెట్ పడుతుంది. వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి, ఉండలు లేకుండా. మిక్స్ చేసిన తర్వాత దానిలో బెల్లం మనకి ఎంత కావాలి అంటే అంత బెల్లం ముందుగా తురుము పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అది ఎంత కావాలి అంటే దాన్ని మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు కొంచెం బెల్లం వేస్తున్నాం చూడండి. ఇలా బెల్లం వేసుకొని దాన్ని కూడా పూర్తిగా మొత్తం మిక్స్ అయ్యేలాగా, అది మొత్తం బెల్లం కరిగే వరకు కూడా మనం దాన్ని విస్క్ చేసుకుంటూ ఉండాలి. బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి కుక్కర్ అనేది హీట్ చేసుకోవాలి మనం. ఈలోపు స్టవ్ వెలిగించి కుక్కర్లో నీళ్ళు పెట్టి దాంట్లో ప్లేట్ పెట్టుకొని మనం స్టవ్ అనేది హీట్ చేసుకోవాలి. ఈలోపు వాటర్ హీట్ ఎక్కుతుంది. వాటర్ హీట్ ఎక్కుతుంది లోపు మనకి ఇది మనకి మిక్స్ అయ్యేలోపు వాటర్ హీట్ ఎక్కుతుంది. అది ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనం ఉంచుకోవాలి. 3 విజిల్స్ రాగానే కట్టేసుకుంటూ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా మిక్స్ అయిపోయింది. ఇంక ఇది దీన్ని క్లోజ్ చేసుకొని మనం కుక్కర్ పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని కుక్కర్లో పెట్టేస్తున్నాము. ఇప్పుడు అది మూత కూడా పెట్టేద్దాము. ఇంకా మూత పెట్టేసి క్లోజ్ చేసుకుంటే మనకి ఓకే. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చే వరకు దాన్ని వెయిట్ చేద్దాం మనం. 3 విజిల్స్ రాగానే కుక్ అయిపోయినట్టే. ఇంకా అది 3 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం.
lavanya, నా బ్యాంకులో డబ్బులు కొట్టుకున్నా?
ఇలా క్రెడిట్ అయినా డెబిట్ అయినాయా? క్రెడిట్ అయినాయి 500. 500 యాడ్ అయ్యి ఏలే కెనరా బ్యాంక్లో కూడా.
ఏంటి
మనది ఈ మధ్య పెట్టి పెట్టి చదువుతుంది. నువ్వేం చేయనక్కర్లక్క, వీడియో బట్టి మరి స్నాప్లాగా వస్తుంది. సరదా పట్టి వీడియో
చూడండి ఫ్రెండ్స్, ఈ విజిల్ రావాలి. ఇది 3 విజిల్స్ వచ్చేస్తే మనకి జున్ను ఉడికిపోయినట్టే. అంటే మనకి ఇప్పుడు జున్ను అందరూ జున్ను బాగా తింటున్నారు కదా, ఇష్టంగా తింటారు జున్ను. ఇష్టమైన లేని వాళ్ళు ఎవరు ఉండరు. అలాంటి వారి గురించి జున్ను ఎనీ టైం దొరుకుతుంది. ఇలా అయితే మనకి జున్ను పాలు ఉన్నప్పుడే కాకుండా ఇలా పౌడర్తో కూడా మనం చేసుకోవచ్చు జున్నుని. ఇలా మనం జున్ను తయారు చేసుకొని తింటాము. కానీ ఇది హెల్దీ కాదు, న్యాచురల్గా వచ్చింది అయితే హెల్దీ. కానీ జున్ను ఇష్టమైన ఇలా కూడా మరి తింటారు.
ఆపేయాలి ఆపేసి మామూలు చూసుకున్నాను.
ఒక విజిల్ వచ్చింది. 3 విజిల్స్ వస్తాయి ఫ్రెండ్స్. దీంతో 3 విజిల్స్ వచ్చినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను నేను. స్టవ్ ఆపేసాను. ఇంకా మనకి ఇది ఓపెన్ చల్లారిన తర్వాత ఇది ఓపెన్ చేసి చూస్తే అప్పుడు ఉడికిందో లేదో ఎలా ఉందో తెలుస్తుంది మనకి జున్ను. ఇప్పుడు చల్లారనిద్దాం ఒక 5 మినిట్స్. ఫ్రెండ్స్ చూడండి ఉడికిపోయింది. ఇంకా విజిల్ ఆవిరిపోయింది, తీస్తున్నాం మూత. ఓకే ఫ్రెండ్స్, మూత ఇస్తున్నాను. జున్ను రెడీ. నార్మల్ జున్నులాగే వస్తుంది. ఎప్పుడు కాలితే అప్పుడు తినొచ్చు జున్ను, ఎనీ టైం తినొచ్చు. జున్ను తినాలనిపించినప్పుడు అలా జున్ను వండుకొని తినాలి ఫ్రెండ్స్, తినొచ్చు friends. Okay friends, bye friends. Next video కలుసుకుందాం. బాయ్.